దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో దైవజనులు blessiewesly గారు మరి సాక్ష్యాన్ని తెలియజేస్తారు. ప్రతి ఒక్కరు సాక్ష్యము ద్వారా ప్రభుని మహిమపరుద్దాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంవత్సరాలుగా మనం ఎదురు చూసిన రోజు, దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చిన రోజు, దేవుడు తన దాసుని బలపరిచి ఈ దినము ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది మన కనులకు ఆశ్చర్యం. దేవుడు ఏ కార్యం చేసినా ఆర్డినరీగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటది. johnwesly గారికి ఇష్టమైన కొటేషన్ ఆయా సమయాల్లో క్రూసైడ్స్ లో కూడా ఒక మాట చెప్తా ఉంటారు, ఏమనంటే God uses ordinary people to perform extraordinary tasks అని. దైవజనికి ఇష్టమైన కొటేషన్ అది. మరి తన జీవితంలో యవ్వన కాలం నుండి నేను తన జీవిత భాగస్వామిగా రాకముందు నుండి అండ్ ఈ రోజు వరకు దేవుడు అదే వాగ్దానం, అదే మాటను తన దాసుల జీవితంలో నెరవేరుస్తూ మరి ఇంతవరకు తన కృపను కనపరిచిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మరి ఈ ఇనాగరేషన్ మరి కృతజ్ఞత thanks giving కూడికకు వచ్చిన దైవ సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, చర్చ్ ఫ్యామిలీకి, అలాగే CWC online family, Christ Worship Center online family. కరోనాకి ముందు 5 లక్షల మంది ఉండేవారు, బట్ కోవిడ్ సమయంలో అనేక మరి లక్షల మంది ప్రజలు ప్రపంచ వ్యాప్తంగా ఈ పరిచర్య ద్వారా దీవెన పొందారు. సో పాండమిక్ అయ్యే లోపే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో క్రాస్ చేయడం అదేదో ఒక టార్గెట్గా మేము ఎప్పుడు పెట్టుకొని పనిచేయలేదండి. మా టార్గెట్ ఒకటే, అనేక మందికి మరి దేవుని మాటలు అందాలి, ధైర్యము పంచాలి, దేవుని మాటలు పంచాలి, అనేక మంది రక్షణ పొందాలని. But God has really helped us. So ఈ పరిచర్యలో దైవజనులు ఏ రోజైతే మరి మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అనే థాట్ బర్త్ అయిందో, తన మనసులో ఒక చిన్న ఆలోచనగా దైవజనికి దేవుడిచ్చారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు చూపిన మహాకృపను బట్టి ఆయనకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మా వివాహమైన క్రొత్త రోజుల్లో దైవజని మనసులో ఒక చిన్న ఆలోచనగా ఇది స్టార్ట్ అయిందండి. అప్పుడు ఏమనేవారంటే, రాజమండ్రిలో హార్ట్ ఆఫ్ the సిటీలో ఒక చిన్న రూమ్ అన్న తీసుకొని ఒక్క డాక్టర్ గారిని పెట్టి ఆయనకి శాలరీ ఇచ్చి మనం ఇక్కడున్న కొంతమందికైనా మనము మెడికల్గా హెల్ప్ చేస్తే బాగుండని నాకు చాలా అనిపిస్తుందని. కానీ ఆ రోజుల్లో ఉన్న మన పరిస్థితికి ఎక్కువగా ఇవాంజలిజంకి, సువార్త సేవకి ఎక్కువగా వచ్చే ధనమంతా వెదజల్లేసేవారు దైవజనులు. ఎట్లా అంటే రిజర్వులు ఎప్పుడూ ఉండేవి కాదండి. ఎందుకంటే భారీగా నాకు తెలుసు ఒక బ్యాంక్ అకౌంట్లో ఇంత పెట్టుకోవాలని కానీ, నా కొరకు, నా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు అనే ఆలోచన కానీ ఎప్పుడు కూడా లేదు దైవజనులకు. దేవుని ఎదుట నేను ఎంత ధైర్యంగా ఈ మాట చెప్పగలను. I also feel very proud. ఎందుకంటే చాలా మంది ముందు వాళ్ళు స్వార్థం చూసుకొని ఆ తర్వాత దేవుని కొరకు ఆలోచన చేస్తారు. బట్ దైవజన్ని జీవితంలో పక్క నుండి అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నేను చెప్పగలను, దేవుడు ఏది ఇచ్చినా అది తిరిగి క్రూసైడ్ మినిస్ట్రీలో, లేకపోతే ఇంకెవరైనా సంఘం కట్టుకుంటున్నారు, మందిరం కట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఇచ్చేస్తా ఉండేవాళ్ళు. అట్లా ఎవరైనా కష్టంలో ఉండొస్తే వారికి మాకు ఇంకెవ్వరు లేరండి అంటే దేవుడు నడిపింపిస్తే ఇచ్చేస్తూ ఉండేవారు. అలా ఉండేదండి.
అందువల్ల రిజర్వ్స్ నిల్వలేమి ఉండేవి కాదు. అందుకనే ఆ సమయంలో చిన్నగా ఒక రూమ్ లాగా, ఒక చిన్న రూమ్ లాగా తీసుకొని అక్కడైనా మనము ఒక ఆర్ఎంపీ డాక్టర్ తోనా స్టార్ట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అన్నారు. కానీ మన దేవుడు చిన్న చిన్న కార్యాలు చేసే దేవుడు కాదు. We have a great big wonderful God. అసాధారణమైన కార్యాలు, మన ఊహకు మించిన కార్యాలు దేవుడు జరిగించేవారు. అందుకనే దేవుడు ఈరోజు ఈ కార్యాన్ని నెరవేర్చారు. మరి దైవజనులు మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని చెప్పిన తర్వాత మీ అందరికంటే ఎక్కువ నాకు ఉంటుంది టెన్షన్. ఎందుకంటే తన గురించి వ్యక్తిగతంగా ఒక భార్యగా, I know తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది, తోబుట్టువులకు ప్రేమ ఉంటుంది, కానీ ఒక భార్యగా నా జీవితము ఆయన జీవితంతో ముడిపెట్టబడింది కాబట్టి నాకు ఎక్కువ భారం ఉంటుంది. ఏదన్నా పెద్దది అనౌన్స్ చేయగానే ఆయన పడుకుంటారో లేదో సరిగ్గా, తింటారో లేదో సరిగ్గా, ఆయన శరీరాన్ని కూడా లెక్క చేయరండి, లెక్క చేయరు. ఎందుకంటే దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఒకనొక సమయంలో దైవజనులు చాలా మరి విపరీతంగా ప్రయాణాలు చేయడం, దేవుని కార్యాల కొరకు తన్ను తాను వ్యయపరుచుకుంటా ఉంటే నేను చాలా కంగారు పడిపోయిన సమయంలో దేవుడు నన్ను వాక్యాల ద్వారా ధైర్యపరిచిన, బలపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అది నేను చెప్పగలను. సో ఎప్పుడైతే మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని అనౌన్స్ చేశారో, ఎంతమంది సహకరించినా అంత కార్యము కార్యరూపం దాల్చాలంటే మెయిన్ రెస్పాన్సిబిలిటీ అంతా దైవజను భుజాల మీద ఉంటది. కాబట్టి ఆయన ఆరోగ్యము, అసలు ఆయన ఎంత ప్రయాస, ఆయన మరి ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తారని నేను మరి వ్యక్తిగతంగా ఒక కన్సర్న్ కలిగి ఉన్నప్పుడు దైవజనులకి దేవుడు ఇస్తూ వచ్చిన వాగ్దానాలు ఏంటంటే, నా ఈ సంవత్సరం వాగ్దానము నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. ఒకసారి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇంకా అది చూడగానే అనుకున్నా అయిపోద్ది ఈ సంవత్సరం ఖచ్చితంగా అయిపోద్ది. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ ప్రారంభించిన సంవత్సరంలో దైవజనికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు పని పూనుకొని నేను నీకు తోడుగా ఉంటాను. అది ఎప్పుడైతే నేను చూసాను అనుకున్నా, ప్రభా ఏమి పూనుకుంటారో నాకు తెలియదు కానీ నువ్వు తోడుగా ఉంటావు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకి తీసుకొని వెళ్తావు అని. మరి ఈ మెడికల్ రీహాబిలిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న ఖర్చు కాదండి, కదిపితే తెలుస్తుంది. మన చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే అది చిన్న విషయం కాదు. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అంటే it's a mega project. ఈరోజు వచ్చి అన్ని ఫ్లోర్లు తిరిగిన వాళ్ళకి అర్థమై ఉంటది ఎందుకు టైం పట్టిందని. ఈ రోజుల్లో ఏది కూడా చిన్న ఖర్చుతో లేదు. కానీ ఎలా వనరులు సమకూరుతాయి అని మరి ప్రతి విషయంలో దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ప్రభా మమ్మల్ని సిగ్గుపరచద్దయ్యా, ఇది ఎక్కువ కాలం కూడా పట్టకూడదు ప్రభా, ఇది త్వరగా కంప్లీట్ అవ్వాలి, సహాయం చేయన్నప్పుడు దేవుడు మరి సిగ్గుపడనివ్వకుండా ఈరోజు ఇనాగ్రేషన్ జరిగించడానికి సహాయం చేశారు. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి మీరు ఆ ఫ్లోర్స్ ఎక్కితే అక్కడ నుండి మీకు ఏ వ్యూ ఉంటదంటే చర్చ్ వ్యూ ఉంటది. కొన్ని దేశాల్లో ఏంటంటే బీచ్ వ్యూ, సీ వ్యూ ఉన్న ఇళ్ళకి చాలా ఎక్కువ ఖరీదు ఉంటది. ఎందుకంటే ఉదయం లేవగానే సముద్రం కనబడితే మనసుకు ప్రశాంతంగా ఉంటదని. నేను ఏమనుకున్నానంటే దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, అసలు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా చిన్న స్థలం తీసుకున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుడు ఇస్తున్న కొలది ఈ ల్యాండ్ అంతా మనం తీసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. అయితే అక్కడికి వచ్చిన పేషెంట్స్కు ఉదయం లేవగానే హాస్పిటల్ బెడ్ మీద నుండి లేవగానే వాళ్ళకి కనబడేది ఏంటంటే మందిరం అండి. నేను అనుకున్నాను చాలా మంది అక్కడ దేహానికి మందులు ఎక్కినా, మందులు మింగినా ఇక్కడికొచ్చి వాళ్ళు నడిచే డిస్టెన్స్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటారు. ఖచ్చితంగా అక్కడికి వచ్చిన వారందరికీ ఇటు ఆత్మీయ స్వస్థత, అటు శారీరక స్వస్థత రెండు జరిగించి, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక ప్యాకేజ్ లాగా, ఒక బ్లెస్సింగ్ సెంటర్గా ఈ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ని దేవుడు చేసినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ చెల్లిద్దాం.